హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అనమాట. మా ఇంట్లో వినాయక చవితి పూజ ఎలా చేసాము అనేది ఈ వీడియోలో చూద్దాము. వినాయక చవితి పండుగ అంటే మనకు ఇంకా అన్ని ఆకు కూరగాయలు అలాగే పత్రి అన్నీ తీసుకురావాలి కదండి. అలాగే మేము బజార్కి వెళ్ళి ఈ పత్రి అన్నీ తీసుకున్నాం అనమాట. ఇరవై ఒక్క రకాలు మొత్తము. ఇవి చాలా రేటు ఉన్నాయండి. అంతమందికి ఫిఫ్టీ ఎయిటీలో వచ్చేది, ఇప్పుడు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ వరకు ఇస్తున్నారనమాట ఇవి. ఇప్పుడు ఈ పత్రి అన్నీ తీసుకున్న తర్వాత మేము ఆకులు అన్నీ అలాగే పూలను కూడా తీసుకున్నాం. ఇక్కడ వినాయకుడిని ఇట్లా ట్రాలీ తీసుకెళ్తున్నారనమాట. ఇప్పుడు అరిటాకులు ఇవన్నీ మేము తీసేసుకొని వినాయకుడి దగ్గరికి వెళ్ళాం. ఫైనల్గా గరిక కూడా వినాయకుడికి ఇష్టం కదండి, అది కూడా టెన్ రూపీస్ కట్టలో కడుతున్నారనమాట. వాటిని కూడా తీసేసుకొని వినాయకుడిని ఫైనల్గా ఏం తీసుకున్నామనేది చూపిస్తాను. మా వాడికి వినాయకుడు అంటే చాలా ఇష్టం అనమాట. ఏది తీసుకోవాలి ఏది తీసుకోవాలి అసలు బజార్లో ఏమున్నాయో చాలా పెద్దది తీసుకోవాలని ఇష్టము, వద్దనేసి మామూలుగా తీసుకున్నాం. ఇది సెవెన్ హండ్రెడ్ పడింది అనమాట. ఇది తీసుకొని ఇంట్లోకి వచ్చేసరికి కాళ్ళు కడిగేసి మా వాడిని బయట ఇంట్లోకి ఆహ్వానించినాం అనమాట వినాయకుడిని. ఇలా ఇక్కడ పెట్టేసుకొని మేము మరుసటి రోజు వినాయక చవితి పండుగ రోజే ఎర్లీ మార్నింగ్ సిక్స్ నుంచి పూజ అనేది స్టార్ట్ చేసేసాము. అయిపోయిందనమాట మాకు నైన్ వరకే పూజ. ఇలా పాలవేలి అనేది కట్టేసుకున్నాం అనమాట. ముందు రోజే ఇవన్నీ రెడీ చేసేసుకొని పాలవేలిని ఈ ఫ్రూట్స్ అనేది ఆ రోజే కట్టేసుకున్నాము. ఇలా ఫ్రూట్స్ అన్నిటిని మేము అన్ని రకాల ఫ్రూట్స్ ఇక్కడ కట్టేసి పత్రి అనేది వినాయకుడికి వెనక సైడ్ పెట్టేసి మిగిలిన పత్రిని పైన పాలవేలి పైన పెట్టేసుకున్నాం అనమాట. అలాగే పూలతోటి కూడా అలంకరించుకున్నాము. మామిడాకులు కూడా పైన పెట్టేసానండి. చాలా వరకు ఉండే ఆకులు అన్నిటినీ ఇక్కడ మనం పెట్టేసినాక మిగిలినవి పైన పాలవెల్లి మీద పెట్టేసుకున్నాము. ఇలా పూలతోటి అలంకరించినాక వినాయకుడికి జంధ్యము అలాగే ఒత్తిపత్తి అలాగే పంచ కూడా కట్టేసామన్నమాట. ఇలా కట్టి అన్ని దీపాంతాలను అలంకరించుకొని నైవేద్యాలన్నీ పూర్తి చేసేసుకున్నాను నేను. మార్నింగ్ ఫైవ్ వరకే నైవేద్యాలు కూడా రెడీ చేసేసాను. ఇప్పుడు వినాయకుడికి ఇవన్నీ ఇలా రెడీ చేసేసుకొని దీపాంతాలను కూడా రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత వినాయకుడికి ఎంతో ఇష్టమైన లడ్డూని అటువైపు ఇటువైపుగా పెట్టేసుకున్నాను అన్నమాట. మొత్తం ఇలా అలంకరించేసుకున్నాక వినాయకుడికి పూజ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఏకవత్తి హారతితోటే వినాయకుడి పూజ అనేది స్టార్ట్ చేశాను. ఇలా దీపారాధన చేసుకున్నాక ఇప్పుడు వినాయక పుస్తకం ఉంటుంది కదండి మనకు, దాంట్లో ఏదో ఏ విధంగా అయితే ఉన్నదో అదే విధంగా మనం పూజ అనేది మొదలు పెట్టుకోవచ్చు అనమాట. వినాయక బుక్కులోని తీసుకొని ముందుగా ఒక ప్లేట్లో బియ్యం పోసుకొని రెండు తమలపాకుల మీద వినాయకుడిని రెడీ చేసుకొని పూజ అనేది స్టార్ట్ చేస్తాం. అలాగే ఇప్పుడు అగరబత్తుల్ని వెలిగించుకొని అగరబత్తీలని వినాయకుడికి చూపించిన తర్వాత మనము వినాయక పూజకు బుక్స్, అలాగే మన ఇంట్లో ఎలా పనిచేస్తున్నామో, మన హస్బెండ్ కానీ పిల్లలు కానీ మన ఇంట్లో ఉన్న వాళ్ళు, ఏ మన పిల్లలు అయితే చదువుకుంటారు కాబట్టి బుక్స్ పెట్టానండి. మా వారిది ఎలక్ట్రీషియన్ కాబట్టి మా వారి సామాన్ పెట్టాను. అలాగే మనది ట్రైపాడ్ ఉంటుంది కదా, అది పెట్టేస్తాను వినాయకుడి దగ్గరనే. అవన్నీ ఒక పక్కకు పెట్టేసుకొని పూజను అనేది మొదలు పెట్టాను అనమాట. ఇప్పుడు పూజ అనేది స్టార్ట్ చేశాను. ఒక ప్లేట్లో బియ్యం పోసేసుకొని రెండు తమలపాకులు వేసుకొని వినాయకుడిని సిద్ధం చేసుకొని ఇలా పెట్టేసుకొని బొట్లు పెట్టుకొని ఒత్తిపత్తి అనేది వినాయకుడికి పెట్టేసుకున్నాక మన పూజ అనేది మొదలుపెట్టాను. ఎలా చేశాను అనేది చూస్తూ ఉండండి మీరు.
ఇప్పుడు మా పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం నైవేద్యాలు అనేది వినాయకుడికి ఉండ్రాళ్ళ పాయసం, పులిహోర, దద్దోజనం, కలగూరలు, అలాగే అన్నము, చప్పిడి ఉండ్రాలు పెట్టేసి నైవేద్యం కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చాను. అలాగే వినాయకుడి కథ కూడా మొత్తం చదివాను అనమాట. వినాయకుడి దగ్గర ఒక పదకొండు గుంజీలు కూడా తీసి దండం పెట్టుకొని గరక వేసి మొక్కుకుంటే కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది అనమాట. Thank you for watching to my channel. Subscribe to my channel. It's me Sri Sudha.